నమస్కారం. గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారు కేటీ రామారావు గారు, నేను మరియు మా ఎంపీ, అదేవిధంగా Jagtial పట్టణ రాయికల్ ప్రజల ఏదైతే మా కోరికుంటునో మేము కొన్ని ప్రతిపాదనలు ఈ పట్టణాల అభివృద్ధికి వారికి ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఎన్నడూ లేని విధంగా గతంలో Jagtial పట్టణానికి ఒక సంవత్సరంలో 5 కోట్ల కంటే ఎక్కువ నిధులు వచ్చిన దాఖలా లేదు. అటువంటిది 50 కోట్ల రూపాయలు Jagtial పట్టణానికి, అదేవిధంగా 25 కోట్ల రూపాయలు రాయికల్ను మున్సిపల్ చేసి ప్రభుత్వం రద్దు కాకముందే 6వ తేదీ నాడు ఉదయం 10:30కే వారు జీవో ఇష్యూ చేయడం జరిగింది. అయితే నిన్న గౌరవ తాజా మాజీ శాసనసభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు మరియు వారి అనుచరులు, కొంతమంది ప్రజాప్రతినిధులు ప్రజావానికి వెళ్ళి ప్రభుత్వం ఏదో దుర్వినియోగం చేస్తున్నట్టు, లేకపోతే ఓట్ల కోసమే పనిచేస్తున్నట్టు నిన్న మాట్లాడడం జరిగింది. ఇది అంతా కూడా ఒక రకంగా నిన్న వారు చేసిన ప్రతిపాదనలు Jagtial పట్టణం మరియు రాయికల్ అభివృద్ధికి నిరోధకులుగా అడ్డమేసినట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే 50 కోట్ల రూపాయల జీవోలు అనేటి Jagtial పట్టణానికి 23 4వ తేదీన వచ్చింది, 4వ నెల వచ్చింది, అంటే దాదాపు 5 నెలలు అయింది. అప్పటి నుండి కూడా ఒక ధృమతార అనే కన్సల్టెన్సీకి ఇచ్చి Jagtial పట్టణంలో అన్ని రోడ్లు కూడా సర్వే చేసి 25 కోట్ల వర్క్స్కు పబ్లిక్ హెల్త్ నుండి టెండర్స్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. మరి వాళ్ళు చూస్తే కనబడుతుంది, ఆల్రెడీ కొందరు కాంట్రాక్టర్స్ వాళ్ళ అగ్రిమెంట్ కూడా చేసుకొని ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ నుంచి పని కూడా స్టార్ట్ చేసారు, వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. కొన్ని వర్క్స్, కొన్ని మెయిన్గా ముఖ్యంగా మన ఇక్కడ శ్మశాన వాటికలు, అదేవిధంగా మన అమరవీరుల స్తూపం దానికి 2-3 సార్లు పిలిచినా కానీ టెండర్లకు రాలేదని చెప్పి ఇంజనీర్లు పిలుస్తున్నారు. అయితే ఇది పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కు ఇవ్వడం వల్ల కొంత పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో స్టాఫ్ తక్కువ ఉన్నదని వాళ్ళు చెప్పారు. చెప్పగానే రెండవ ఇన్స్టాల్మెంట్లో అయితే 25 కోట్లు Jagtial పట్టణానికి వచ్చినాయో దాన్ని కూడా మన కలెక్టర్ గారు, అదేవిధంగా Jagtial స్పెషల్ ఆఫీసర్ దీనికి పెట్టారు ఆర్డీఓ గారిని, వారితో పాటుగా Jagtial D municipal commissioner, R&B D public health, అదే వీళ్ళతో పాటు కన్సల్టెంట్ వాళ్ళు, executive engineer R&B, municipal engineer Jagtial, commissioner Jagtial municipality, executive engineer public health, special officer and RDO Jagtial, దాంతోపాటుగా ధృమతార కన్సల్టెన్సీ, వీళ్ళందరూ కలిసి Jagtial పట్టణంలో సర్వే చేసి మరొక 25 కోట్లకు కూడా అన్ని ప్రతిపాదనలు రాసి కలెక్టర్ గారు 23/4/18 నాడు ప్రభుత్వానికి, అంటే అరవింద్ కుమార్ గారికి సెక్రటరీకి లెటర్ రాయడం జరిగింది. 24 8వ నెల, అంటే ప్రభుత్వం రద్దు కాకంటే దాదాపు 12 రోజుల ముందే 24 8వ నెల ప్రభుత్వానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ పంపించారు. అక్కడి నుండి కూడా మళ్ళీ పంపుతూ ఒక్క పబ్లిక్ హెల్త్ ఈ అక్కడి నుంచి అయితే కష్టమవుతుంది, ఇక్కడ స్థానికంగా మనం యావర్ రోడ్డు, మన ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయి, అవి మనం వైడనింగ్ చేసుకోవాలి. అట్లనే కొన్ని కమ్యూనిటీ హాల్స్ కూడా మనం ఇస్తామనుకున్నాం కాబట్టి R&B department అయితే బాగుంటుందని చెప్పి 9,93,00,000 R&B డిపార్ట్మెంట్కు, మన ఖిలా అభివృద్ధి చేసుకోవాలి, అది టూరిజం అయితే బాగుంటుందని 2 కోట్లు టూరిజంకు, అదేవిధంగా 1 కోటి రూపాయలు పోలీస్ డిపార్ట్మెంట్, ఎందుకంటే స్థానికంగా ఎన్నో గొడవలు అవుతున్నాయి కాబట్టి మంచి సీసీ కెమెరాలు, ఒక మంచి వ్యవస్థ ఉండాలి, కమ్యూనికేషన్ వ్యవస్థ డెవలప్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా 1 కోటి రూపాయలు, మిగతాయి ఒక 10,64,00,000, 10,64,00,000 పట్టణంలో కొన్ని చిన్న చిన్న రోడ్లు, డ్రైన్లకు, 1,23,00,000 పెద్ద సీసీ రోడ్స్. ఈ 1,23,00,000 పెద్ద సీసీ రోడ్స్ ఏమో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ఇవ్వమని, అదేవిధంగా 9,93,00,000 R&B డిపార్ట్మెంట్కి ఇవ్వమని, 10,64,00,000 ఇక్కడ స్థానిక మున్సిపాలిటీకి ఆ ఇంజనీర్ల ద్వారానే ఎగ్జిక్యూట్ చేద్దాం, ఎందుకంటే చిన్న చిన్న సందులు ఉంటాయి, ఇక్కడ ఏఈలు వాళ్ళందరికైతేనే అనుభవం ఉంటుందని 10,64,00,000 వాళ్ళకు ఈ రకంగా ఇస్తూ అందరి సంతకాలతోటి ఇది ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇది 24 8వ తేదీ నాడు, అంటే రద్దు కాకంటే చాలా ముందు. ఆ తర్వాత మళ్ళీ అరవింద్ కుమార్ గారి నుండి 31/8 నాడు లెటర్ కూడా వచ్చింది వాపస్, ఇవన్నీ చేద్దాం తప్పకుండా, కానీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్కు ఇంకా కొన్ని సవరణలు చేసి పంపమని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి కూడా ఒక లెటర్ వచ్చింది. అంటే డబ్బులు ఇవ్వడం, Jagtial కు శాంక్షన్ అవ్వడం చాలా ముందు జరిగింది, దాదాపు రద్దు కంటే 4-5 నెలల ముందు. రాయికల్కు ఓకే, నో డౌట్ అదే రోజు ఉదయాన్నే తీసుకున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా నేను కవితక్క గారు హైదరాబాద్లో కూర్చొని మనం రాయికల్ను కొత్తగా మున్సిపాలిటీ చేసినాం, మనం చేయగానే కాదు, మన హయాంలో దాన్ని అభివృద్ధి చేయాలి. మరి ప్రభుత్వం దిగిపోతున్నా కానీ అపధర్మ ప్రభుత్వం కానీ నిధులు కేటాయించండి, ఒకసారి నిధులు కేటాయిస్తే ఇవాళ కాకుండా రేపైనా చేసుకుంటాం అని చెప్పి నిధులు కేటాయించుకొచ్చిన ఘనత మాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఇవన్నీ చేస్తే ఇప్పుడు ఇవన్నీ పనులు ఆపాలే. నిన్న మీ ప్రెస్ మీట్లో చివరగా వాళ్ళు ఒక మాట అంటున్నారు, మా ప్రభుత్వం వచ్చినాక అవి చేస్తామని చెప్పి. మా ప్రభుత్వం వచ్చినాక, మీ ప్రభుత్వం వచ్చిన సంగతి దేవునికి తెలుసు, కానీ మరి ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారని నేను అడుగుతున్నా. మరి మీ ప్రభుత్వం 2004 నుంచి 2014 వరకు ఉండే, 2004 నుంచి 2014 వరకు ఉండే, మరి మీరు రాయికల్ని అప్పుడే మున్సిపాలిటీ ఎందుకు చేయలే? ఈ 18 మండలాలలో అతిపెద్ద మండల హెడ్ క్వార్టర్ రాయికల్ ఇప్పుడున్న Jagtial లో. మీరు Jagtial జిల్లా ఎందుకు చేయలేదు? Jagtial కు ఒక 20 కోట్ల నిధులు ఎందుకు తీసుకురాలే? 10 కోట్ల నిధులు ఎందుకు తీసుకురాలే? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. 2004 నుంచి 2014 మధ్యలో 10 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉంది, మీరు మంత్రులుగా పనిచేసిండ్రు. మరి Jagtial కు ఎన్ని కోట్ల నిధులు మీరు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చారు? మీరు ప్రజలకు జవాబు చెప్పాలి. 96, 97లో వచ్చిన 5 కోట్ల నిధులతోటి కూడా టౌన్ హాల్ కట్టి దాన్ని ఒక దుకాణ సముదాయం లెక్క చేసిండ్రు. అందులో ఏం దొరుకుతాయంటే ప్లాస్టిక్ డబ్బాలు, పాలు, పండ్లు, టిఫిన్లు, పలహారాలు. ఆడికెళ్ళొచ్చి అంగడి గద్దెల్లో కట్టిండ్రు ఆ పైసలతోటి. షాపింగ్ కాంప్లెక్స్ ఉన్న అంగడి గద్దెలు మంచి బజారు ఉంటుండే Jagtial. అంగడి అంటేనే ఫేమస్ Jagtial, బేస్తారం బేస్తారం అంగడి. మొత్తం ఈడికాడికి దుకాణాలు కట్టి కిరాయిలకు ఇచ్చుకొని కొంతమంది వాళ్ళ అనుచరులను పెట్టుకొని అది చేసారు. ఇక మిగతా డబ్బులు మున్సిపల్ కాంప్లెక్స్, ఆడ దుకాణాల సముదాయం. ఇప్పుడు పాత బస్ స్టాండ్లో ఎటు మెసలు రాకుండా, ఆ చౌరస్తాల బండ్లు తిరిగి రాకుండా ఇది చేసిన పనులు ఏంటంటే గతంలో డబ్బులు తెచ్చి గవి, కానీ మేము తెచ్చిన డబ్బులు ఈ ప్రభుత్వం ఇచ్చినాయి Jagtial పట్టణంలో రోడ్ల ఆధునీకరణకు. ఉదాహరణకు ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ నుంచి మొదలు పెడితే తీన్కని దానిక, కొండాల గార్డెన్ నుంచి మొదలు పెడితే అక్కడి నుంచి తీసుకొని కలెక్టరేట్ దానిక, ఈ బైపాస్ రోడ్ మళ్ళీ ఆధునీకరణ, అదేవిధంగా టౌన్ హాల్ ఆధునీకరణ, ఒక లైబ్రరీ బిల్డింగ్కు డబ్బులు, శ్మశాన వాటికలకు డబ్బులు, ఖిలా కోసం డబ్బులు, ఈ రకంగా మేము అన్నిటి ఆధునీకరణ కోసం మేము తీసుకొచ్చినాం.
రాయికల్ అంత పెద్ద పట్టణం నిర్లక్ష్యానికి గురైంది. గ్రామాన్ని మేము మున్సిపాలిటీ చేసినాం, 25 కోట్లు తీసుకొచ్చినాం. వాటిని అభివృద్ధి కోసం ఇప్పటికే అక్కడ ఇన్ఛార్జ్ ఏయి మొత్తం తిరిగి 25 కోట్లకు రోడ్లు అన్నీ సర్వే చేసి ప్రతిపాదనలు అన్నీ తయారు చేసిండ్రు. అఫ్కోర్స్ మాకు కూడా తెలుసు ఎలక్షన్ కోడ్ అంటే ఏంది, ప్రభుత్వం పూర్తిగా ఉన్నప్పుడు ఏం చేయాలి, అపద్ధర్మ ప్రభుత్వంలో ఏం చేయాలనేది మా ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి మాకు కూడా తెలుసు ఒక ఇన్ఛార్జ్గా. కాబట్టే దాన్ని జీవో రద్దు కాకముందే తీసుకొచ్చి ఏదైనా కానీ అధికారికంగా అధికారులు చేసే పని మాత్రమే ఉంది ఇక్కడ. ఎవరు వచ్చి అక్కడ కొబ్బరికాయలు కొడతలేరు, శిలాఫలకం పెడతలేము, శిలాఫలకాలు పెడతలేము. కానీ అభివృద్ధి చేయాలి, ప్రాసెస్ నడవాలని మాత్రం నేను కోరుతా ఉన్నా. నేను ఒకవైపు అధికారులను కూడా మళ్ళీ కోరుతా, ఎందుకంటే జీవో ప్రభుత్వం రద్దు కాకముందే వచ్చినాయి, డబ్బులు వచ్చి వాళ్ళ మన దగ్గర ఉన్నాయి కాబట్టి కలెక్టర్ గారు తప్పకుండా ఒక ఇనిషియేటివ్ తీసుకోవాలి. రాయికల్ పట్టణ అభివృద్ధికి అనవసరంగా మనం అభివృద్ధిని ఆపద్దు. ఎందుకంటే ఎలక్షన్స్ రద్దయిన తర్వాత 6 నెలల్లో ఎప్పుడైనా జరగచ్చు. ఎందుకు మనం అభివృద్ధి ఆపాలి? రేపు నెల లోపల జరుగుతాయా, 2 నెలలు జరుగుతాయా, 2 నెలల 50 రోజులే అయిపోతుందని అనుకుంటున్నాం. కానీ అవసరం పడితే ఎక్కువ అవుతుంది కావచ్చు. ఈ ఆపాల్సిన అవసరమైంది. ఇవాళ డబ్బులు మేము తీసుకొచ్చినాం. మా ప్రభుత్వం ఇవాళ 25 కోట్ల రూపాయలు ఇచ్చింది, బాజాబ్తా జీవో ఇచ్చింది, ఏదో ఆషామాషి కాదు. ఇచ్చిన తర్వాత ప్రభుత్వ అధికారులు చేసే పని వాళ్ళని చేయనియాలి. అక్కడ మేము ఎక్కడ ఇంటర్ఫేర్ అవుతలేము, మేము పోయి శంకుస్థాపనలు చేస్తలేము. కవితక్క గారి పేరో కేటీఆర్ గారి పేరో ఎక్కడ కూడా అక్కడ పెట్టట్లేదు. చేసేది Jagtial 50 కోట్లది శంకుస్థాపన ఆల్రెడీ జరిగిపోయింది. మనకు అమరవీరుల స్తూపం దగ్గర బ్రహ్మాండంగా మేము అన్ని పైలాన్ కట్టి మరీ పెట్టినాం, అది అందరికీ తెలుసు. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఇటు Jagtial పట్టణంలో ఇంకా 25 కోట్లకు టెండర్లు పిలవాల్సినవి ఉన్నాయి. ఫస్ట్ 25 కోట్లకైతే టెండర్లు పిలిచింది కదా, దాంట్లో Jagtial ప్రజలు ఎలాంటి అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఆ 25 కోట్లు తేవడమే పెద్ద గొప్ప. ఎందుకంటే గతంలో మీరు అన్నట్టు తీసుకురాలే. ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు కూడా గత సంవత్సరం 5,62,00,000 మీరు సరిగా వాడకపోతే, ఉన్న పైసలు కూడా వాడలే, అవి ఫ్రీజ్ అయిన సంగతి Jagtial ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు, మీడియా మిత్రులందరికీ కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చిన 25 కోట్లు టెండర్లు అయినాయి, మిగతా 25 కోట్లు మళ్ళీ అట్లనే ఆపడానికి చూస్తున్నారు. Jagtial కోడ్ వచ్చింది ఆపాలి, కోడ్ ఏముంది, మేము ఇనాగ్రేషన్ చేస్తామంటున్నామా? ఆల్రెడీ మొత్తం ఎస్టిమేట్స్ అయిపోయినాయి Jagtial పట్టణంలో.
మళ్ళీ చెప్తా ఉన్నా, 2 కోట్ల రూపాయలు ఖిలాకు, 1 కోటి రూపాయలు పోలీస్ డిపార్ట్మెంట్కు, 9 కోట్ల 93 లక్షలలో మేము కొన్ని కమ్యూనిటీ హాల్స్ పెట్టినాం. అందులో పద్మశాలి సంఘం ఉంది, వైశ్య సంఘం ఉంది, గౌడ సంఘం ఉంది, కాపు సంఘాలు ఉన్నాయి, దళిత సంఘాలు ఉన్నాయి, ఎస్సీ, మాదిగా, మాల, మైనార్టీలకు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళ బాధ ఏంటంటే ప్రజలు మా వైపు మొగ్గు చూపుతారేమో, ఈ 9 కోట్ల 93 లక్షలు ఎన్నో కమ్యూనిటీ హాల్స్ కూడా పెట్టిండ్రు అని చెప్పి వీళ్ళకు బాధ. మరి నేను అడుగుతున్నా, సంవత్సరానికి 3 కోట్ల చొప్పున మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ అభివృద్ధి కోసం నిధులు ఇచ్చారు. గతంలో ఎన్నడూ ఇవ్వకపోదురు. కోటి రూపాయలు ఇస్తే 50 లక్షలు వీళ్ళకు, ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉంటే 50 లక్షలు ఇస్తారు. మీ అది కూడా మంత్రి గారి ద్వారానే పోవాలి. మిగతా 50 లక్షలు ఇన్ఛార్జ్ మంత్రికి ఇచ్చి అధికార పార్టీ వాళ్ళు చెప్పిన దిక్కు చేస్తారు. కానీ మా ముఖ్యమంత్రి గారు అధికారం ప్రతిపక్షం చూడకుండా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అయినా కానీ వాళ్ళు ఎక్కడ ప్రతిపాదిస్తే దానికే 3 కోట్ల రూపాయలు సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు ఇస్తే దాంట్లో దాదాపు 80% పైన కుల సంఘాలకే పెట్టినండి. అసెంబ్లీ అభివృద్ధి నిధులకని డబ్బులు ఇస్తే 3 కోట్లు ఇస్తే అందులో 80% పైన కుల సంఘాలకే పెట్టినారు సంవత్సరానికి 3. అంటే దాదాపు 7 కోట్ల రూపాయలు కుల సంఘాలకే. ఈ సంఘమా 1,00,000 రూపాయలు, ఆ సంఘమా 2 లక్షలు, పోవాలి అక్కడ కొబ్బరికాయ కొట్టాలి రావాలి. ఎన్నడన్నా మేము ఆక్షేపించినామా? ఏనాడన్నా ప్రెస్ మీట్ పెట్టి ఇది అసెంబ్లీ అభివృద్ధి నిధులు కుల సంఘాలకు ఎందుకు పెడుతున్నారని అడిగినామా? ఇవాళ వీళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు, మేము మున్సిపాలిటీకే పెట్టాలని. అవును, మేము మున్సిపల్ పరిధిలో ఉన్న కమ్యూనిటీ హాల్స్కే పెడుతున్నాం. కమ్యూనిటీ హాల్స్ ఇవి ఇండివిజువల్ కాదు. ఉదాహరణ వైశ్య సంఘం అంటే అది వైశ్య సంఘంకి పెడుతున్నాం. మైనారిటీ కమ్యూనిటీ ఈద్గాకు పెట్టినాం, అది మైనారిటీస్ అందరికీ సంబంధించింది. అదేవిధంగా పద్మశాలి సంఘంకు 30 లక్షలు పెట్టినాం, అంటే అది పద్మశాలి సంఘం కొన్ని వేల జనాభాకు సంబంధించిన కమ్యూనిటీ అది. అంటే మున్సిపల్ is all వీళ్ళంతా కూడా పార్ట్ ఆఫ్ మున్సిపాలిటీ. ఈ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఇండివిజువల్కు మేము ఎక్కడ కూడా శాంక్షన్ చేయలే. ఏదో ఎవరో సొంతంగా గుడి కట్టుకుంటున్నారు దానికో, లేకపోతే వాళ్ళ సొంతం ఇంటికో, ఏదో ఒక ట్రస్ట్కో ఇవ్వలే. ఇక్కడ శాంక్షన్ చేసినా కానీ కమ్యూనిటీస్కే ఇచ్చినాం. Community is part of municipality. ఇవాళ మీరు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మరి వాళ్ళకి ఎన్నో వెసులుబాటు ఇస్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు ఎన్నోసార్లు వాళ్ళకి ట్యాక్స్ తీసుకోకుండా ఇవన్నీ కూడా చేస్తున్నారు, చేయాలి కూడా. ఎందుకంటే కమ్యూనిటీ హాల్స్ అనేటి కుల సంఘ భవనాలు అనుకోవచ్చు, లేకపోతే కమ్యూనిటీ హాల్స్ అనుకోవచ్చు. ఇది ఒక సమాజానికి ఉపయోగపడేటి. ఒక కమ్యూనిటీలో ఎంతోమంది బీదవాళ్ళు ఉంటారు. ఆ బీదవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పుట్టెంటుకలో, పురుడో, పుట్టిందినాలో, పెండిలో అయితే పోయాడ మార్కండేయ గుళ్ళో చేసుకుంటారు, రేపు వైశ్యభవన్లో చేసుకుంటారు, కాపు సంఘాలలో చేసుకుంటారు. అదొక కమ్యూనిటీకి. రేపు ముస్లిం కమ్యూనిటీ వాళ్ళకి ఇస్తే అక్కడ వాళ్ళు చేసుకుంటారు, అదొక కమ్యూనిటీకి. కమ్యూనిటీకి ఇచ్చినప్పుడు ఇవన్నీ ఆబ్జెక్షన్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి నేను కాంగ్రెస్ నాయకులకు మరీ ముఖ్యంగా కోరుతా ఉన్నా, మీరు Jagtial అభివృద్ధికి అడ్డం పడుతున్నారు. గతంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గతంలో మీరు ఏమైనా డబ్బులు తీసుకొచ్చింది లేదు. ఇప్పుడు తీసుకొస్తే మీరు రకరకాలుగా ఇట్లా అడ్డం పడడం, నిన్న పోయి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం, ఇవన్నీ ఆపండి, మా ప్రభుత్వం వచ్చినాక చేస్తామని చెప్పి అనడం అయితే హాస్యాస్పదంగా ఉంది. మరి వీళ్ళ ప్రభుత్వం ఎట్లా వస్తుందో మాకు తెలియదు. మేము గ్రామాలలో చూస్తుంటే ఇవాళ ఏదైతే 24 గంటల కరెంట్ ఇచ్చిందో ప్రభుత్వం, అదేవిధంగా రుణమాఫీ చేసిందో, రైతు బంధు పథకం ఉందో, రైతు బీమా పథకం ఉందో, వీటికి ఆకర్షితులై ఎక్కడికి పోయినా అని ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. రెండో వైపు ఇటు బీడీ కార్మికులు మన Jagtial నియోజకవర్గం దాదాపు 27-28 వేల మంది ఉన్నారు. ఎన్నడూ కూడా వీళ్ళు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. వాళ్ళందరూ కూడా మా వైపే ఉన్నారు. కాబట్టి మహిళలు అందరు ఉన్నారు. అట్లీస్ట్ ఈ టౌన్లోనైనా ఇవన్నీ కనబడకుండా ఆపాలి. లేకపోతే ఈ 2 నెలలు ఎలక్షన్లు వచ్చే లోపల ఒకటొకటొకటి పని ఎట్లయితే ఇప్పుడు ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ నుంచి రోడ్డు ప్రారంభమైందో అట్లా పనులు జరిగితే ఇక మాకు ఇక్కడ పుట్టగతులు ఉండయి, ఓడిపోడు ఖాయం, వచ్చే మున్సిపాలిటీలో మళ్ళీ రాదు. ఆ మున్సిపాలిటీ మరి 35 ఏళ్ళకల్లా అక్కడ కబ్జా పెట్టినట్టు కూర్చున్నారు కాబట్టి ఆ మున్సిపాలిటీ గద్దె ఎట్లా కదులుతుందో అని చెప్పి ఎక్కువ భయం. ఆ భయానికే నిన్న పోయి అదంతా కథ చేసి ఒకటి కోడ్ అని చెప్పి చెప్పింది. మరిగా మీరు చూసినారు Jagtial, మీరంతా పత్రికా మిత్రులు, ఎలక్షన్ ఈ ప్రభుత్వం రద్దయిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరవ తాజా మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారి ఫోటో ఇట్లా పెట్టి ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు వాళ్ళ మేనిఫెస్టో అని పెట్టారు. వాస్తవానికి కాంగ్రెస్ మేనిఫెస్టో రిలీజ్ కాలే, దాని చైర్మన్ దామోదర రాజనరసింహ గారు. మేనిఫెస్టోని రిలీజ్ కాలేదు. కానీ ఓకే, వీరు సీనియర్ కావచ్చు, వీరు చెప్పింది అయితే అయితే కావచ్చు, కొన్ని 2 లక్షల వరకు మాఫీ చేస్తాం, మద్దతు ధర ఇస్తాం. ఆ మద్దతు ధర ఎంత ఇస్తామన్నది లేదు, ఏ పంటకి ఇస్తామన్నది లేదు. మద్దతు ధర పెంచుతాం. మద్దతు ధర పెంచేది ఉంటే అది కేంద్రం పరిధిలో ఉంటుంది. ఇప్పుడేం ఆ ఎలక్షన్ లేవు. కేంద్రం ఒప్పించేది ఉంటే 2010 నుంచి 14, 2004 నుంచి 14 మధ్యలో 10 సంవత్సరాల్లో మీరు ఏ పంటకు ఎంత పెంచినండి? ఎక్కడన్నా 50-60 రూపాయల కంటే ఎక్కువ పెంచిండ్రా? ఎన్ని పంటలకు పెంచారు? అదే మా ప్రభుత్వం ఇవాళ ఎకరానికి 8,000 రూపాయలు ఇస్తుంది. ఒక్క పంట కానీ వేసుకుంటే ఒక 30 క్వింటాలు 25 క్వింటాలు పండితే ఎకరానికి దాదాపు క్వింటాలకు దాదాపు ఒక 600 రూపాయల వరకు కూడా మనకి వస్తాయి. అంటే మనం అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వం ఎంత మంచిగా పనిచేస్తుంది అనేది. మామిడి తోటలకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా మద్దతు తిరిగలే. మామిడి తోటలు ఉన్న కాడ కూడా మనం రైతు బంధు ఇస్తున్నాం. అంటే రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుంటే వాళ్ళు ఒట్టిగానే అక్కడ మేనిఫెస్టో అని పెట్టారు. మరి కోడ్ ఉల్లంఘన ఎవరు చేసినట్టు చెప్పండి?
మీరు ఇంత తెలిసిన వాళ్ళు ఇవాళ Jagtial మున్సిపాలిటీలో అన్ని ఫ్లెక్సీలు తీసేస్తున్నారట నిన్న చెప్పిన తర్వాత. మరి గ్రామ గ్రామాలలో కూడా మరి పెట్టింది కదా, అక్కడ మీ కోడ్ వర్తించదా? ఇప్పుడు పోనీ పెంబట్ల కోనాపురంలో నేను చూసుకుంటూ వచ్చిన వాళ్ళ మేనిఫెస్టో అని చెప్పి పెట్టి అక్కడ ఫ్లెక్సీలు పెట్టి పెట్టిండ్రు. కోడ్ అంటే అందరికి వర్తిస్తాయి. ఇంత సీనియర్ నాయకులు మీరు ముందుగాల కోడ్ పాటించాలి, మీరు మార్గదర్శకంగా ఉండాలి. మీరు మార్గదర్శకంగా ఉండి మాకు చెప్పండి, మేము చేస్తాం. మాకు డైరెక్ట్గా చెప్పకుండా నిన్న చెప్పినట్టు అధికారుల ద్వారానే చెప్పండి, చెప్పియండి, కలెక్టర్ గారు కంప్లైంట్ ఇవ్వండి, మేము కాదనం, వారు ఏమైనా చెప్తే కూడా మేము గౌరవిస్తాం. కానీ మీరే కోడ్ ఉల్లంఘించుకుంటా మీరే ఊరూరా ఫ్లెక్సీలు మేము ఆచరణకు సాధ్యం కాని అమలకు ఎప్పటికీ నోచుకునే స్థితిలో లేని హామీలు మీరు ఇచ్చుకుంటా అవన్నీ ఫ్లెక్సీల మీద ఊర్లో పొంటి పెట్టి ఇవాళ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. అటు నిజామాబాద్ రోడ్డు కూడా ఎక్కడ పోయినా పెట్టినారు, కొత్త బస్ స్టాండ్ చౌరస్తాలో కూడా చూసుంటారు, పెద్ద ఫ్లెక్సీలు పెట్టినారు. మరి అవన్నీ మరి కోడ్ ఉల్లంఘన కాదా? మేనిఫెస్టో ఆమోదించబడక ముందే, మీరు ప్రాపర్గా రిలీజ్ చేయకముందే ఇక్కడ అన్ని పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మరి ఒక సీనియర్ నాయకులు మీరే ఇట్లా చేస్తారు, మళ్ళొక చట్టాలన్నీ మీరు అక్కడ చదువుతారు. నేను కూడా ఎవరైనా అడిగి రాసుకుని వచ్చి అన్ని సెక్షన్లు చెప్పచ్చు, అలా పెద్ద విషయం కాదు. మాకు కూడా అడ్వకేట్లు ఉన్నారు, మేము కూడా తప్పకుండా కోడ్ పాటిస్తాం, రాజ్యాంగబద్ధంగానే ఉంటాం. మీరు కూడా అంతే ఉండాలి. మీరు చేసేటి ఒకటి మేము చేసేది ఒకటి అంటే ఎట్లా? మీరేమో ఫ్లెక్సీలు పెట్టుకుంటారు, అక్కడ అన్ని మేనిఫెస్టో మేము ఇది చేస్తాం అది చేస్తాం, మీ కాంగ్రెస్ మేనిఫెస్టో ఏందనేది ఇంతవరకు ఇంకా బయటకు రాలే. పత్రికలలో చర్చలు చేస్తున్నట్టు దామోదర నరసింహ గారి ఫోటోలు వస్తున్నాయి వారి చైర్మన్గా, ఇంతవరకు బయటకే రాలే. అప్పుడో ఇప్పుడో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం, అట్లాంటి మేము కూడా చెప్తాం తప్పకుండా పెన్షన్లు పెంచుతామని చెప్పి. కానీ మా ముఖ్యమంత్రి గారు ఎంత అని చెప్పిన తర్వాతనే మేము మాట్లాడతాం. గతంలో ఇచ్చినే ఎక్కువ, గతంలో మీరు 200 రూపాయల నుంచి 300 కూడా చేయలే పెన్షన్, ఇవాళ మాట్లాడుతున్నారు 2000 రూపాయలు ఇస్తామని చెప్పి. నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడుతున్నారు, నిరుద్యోగం గతంలో లేదా? ఈ ప్రభుత్వం చేసే పని ఈ ప్రభుత్వం చేస్తాం. కాబట్టి నేను ఒకటే ఏంటంటే ఇటు అధికారులను కూడా నేను ఖచ్చితంగా కోరుతా, రేపు ఈ ఏదైతే 25 కోట్ల జీవో రాయికల్కి వచ్చిందో దానికి వర్క్స్ ఆల్రెడీ కొంత ఇంజనీర్లు, ప్రభుత్వ ఇంజనీర్లే ఎస్టిమేట్లు అన్నీ తయారు చేసిన కాబట్టి దాన్ని కూడా ఒక కాపీ నా దగ్గర ఉన్నది, అది కలెక్టర్ గారి దగ్గర అందరి దగ్గర కూడా ఉన్నది. వారు తప్పకుండా వాటిని ముందుకు తీసుకెళ్ళాలి, రాయికల్ అభివృద్ధిని ఆపద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా Jagtial లో రెండో 25కి అయితే దాదాపు గవర్నమెంట్కు లెటర్ బై అన్ని ప్రపోజల్స్ ఎప్పుడో పోయినాయి, 24/8 నాడే పోయినాయి ఇక్కడ నుంచి అందరి సంతకాలతోటి, ఒక్కళ్ళ సంతకం కాదు, ఇద్దరు సంతకం కాదు, మొత్తం మంది సంతకాలతోటి Municipal commissioner, municipal engineer, ఈ పబ్లిక్ హెల్త్, ఈ R&B, ఈ Panchayat Raj, special officer to Jagtial RDO అందరి సంతకాలతోటి 24/8 నాడే ఈ ప్రపోజల్స్ కమ్యూనిటీ హాల్స్కి వీటన్నిటికి పోయినాయి. కాబట్టి తప్పకుండా ఈ 50 కోట్ల పనులు ఆపొద్దు. వీళ్ళ బాధ అంతా ఏంటంటే ఈ కమ్యూనిటీ హాల్స్కి పెట్టామని చెప్పి కొంచెం ఎక్కువ ఇబ్బంది పడుతున్నట్టున్నారు. కానీ కమ్యూనిటీ హాల్స్కు గతంలో కూడా అసెంబ్లీ అభివృద్ధి నిధులు, అసెంబ్లీ అభివృద్ధి అంటే మన నియోజకవర్గం మొత్తం ఏ అవసరం ఉన్నా పెట్టాలి. అంటే ఉదాహరణకు మా మంత్రి గారు ఉన్నారు, కోటి రూపాయలు బస్ స్టాండ్ల కోసం ఇచ్చిండండి, బీదవాళ్ళు పోతారని. ఓ కోటి రూపాయలు హైటెన్షన్ లైన్లు ఇండ్ల మీదకి వెళ్ళి పోతే ఇబ్బంది అవుతుందని షిఫ్టింగ్కి ఇచ్చారు. అట్లా కూడా మీరు కొంత పెట్టేది ఉండే. మీరు మొత్తానికి మొత్తం 3 కోట్లు ఇస్తే అన్ని కమ్యూనిటీ హాల్స్కి పెట్టి మీరేమో ఓట్ల కోసం అన్ని తయారు చేసుకుంటారు. ఇవాళ మేము పెట్టేసరికి ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. ఈ జీవోలు అన్నీ కూడా ప్రభుత్వం రద్దు కాకముందే వచ్చినాయి కాబట్టి వీటిని మనం వర్క్స్ కొనసాగించాల్సిగా అధికారులను కోరుతా ఉన్నా. ప్రతిదానికి చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, రైతు బంధు ఆపాలని చెప్పి కోర్టులకు వేసేసారు. రైతు బంధు స్కీమ్ ఆపాలని కోర్టు అన్నది ఎందుకు ఆపాలయ్యా, అట్లాంటి రేషన్ బియ్యం కూడా ఆపుతామా అని చెప్పి. అంటే వీళ్ళకు ప్రభుత్వానికి పేరు వచ్చేది, ప్రజలకు మేలు జరిగేది ఆపాలని ఉంటుంది. కాబట్టి అధికారులు తప్పకుండా నేను కోరుతాను, ఈ మీడియా ద్వారా కూడా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ ప్రయత్నాలు అన్నీ కూడా అభివృద్ధిని అడ్డుకోవడానికే. రాయికల్, Jagtial పట్టణాలు మేము అభివృద్ధి చేయడానికి కృతనిశ్చయతో ఉన్నాం. కానీ ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు. ఇక్కడ Jagtial ఖచ్చితంగా నేను గెలుస్తాననే నమ్మకం నాకు పూర్తిగా ఉన్నది. ఖచ్చితంగా గెలుస్తానని నమ్మకం ఉంది. గెలిచి ఇవన్నీ కూడా పనులు మీరు ఇప్పుడే కంటిన్యూ చేయిస్తాం. ఏమన్నా ఆగినా కానీ తప్పకుండా ఈ 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి 75 కోట్లు ఇప్పటికే తెచ్చినాం. గ్రామాలలో కూడా కొన్ని నిధులు తీసుకొచ్చినాం. ఇవన్నిటితోటి కూడా మేము అభివృద్ధి చేస్తామని చెప్పి, చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి సీనియర్ నాయకులు వాళ్ళని అధిష్టానం వాళ్ళ గురించి మాట్లాడుతుంది. మహాకూటమి ఏర్పడ్డదన్నారు. మహాకూటమి గురించి మాకు బాధనే లేదు. కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే ఒక ప్రెసిడెంటు, ముగ్గురు వర్కింగ్ ప్రెసిడెంట్లు, మీదనే నలుగురు ఉన్నారు. ఇంకా చాలామంది మీరు ముఖ్యమంత్రి అవుతారా, నేను ముఖ్యమంత్రి అవుతా అని వాళ్ళ దాంట్లో మాట్లాడే నాయకులు ఇంకా కొంతమంది ఉన్నారు. ఇక 4 పార్టీలు, ఒకటి ఆంధ్ర పెత్తనం ఉన్న పార్టీ, వాళ్ళు కాళేశ్వరం వద్దనే పార్టీ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ వద్దనే పార్టీ. కాళేశ్వరం వద్దనే పార్టీకి, ఆ తెలుగుదేశం పార్టీకి Jagtial ఈ ఎస్ఆర్ఎస్పి కాలువ వెంటున్న ప్రజలు ఎవరైనా దాన్ని పట్టించుకుంటారా? ఉండొచ్చు కొంతమంది కార్యకర్తలు పచ్చ చొక్కాలు వేసుకొని, కొంతమంది నాయకులు ఉండొచ్చు, కానీ ప్రజలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేరు. రెండవది, పెద్దలు కోదండరామ్ గారు మేధావి, వారు గతంలో మనతోటే ఉండి ఏం ఆశించిండ్రో వేరే పార్టీ పెట్టిండ్రు. 100 సీట్లు, 119 సీట్లు అన్నారు. ఇప్పుడు కూటమికేరు వాళ్ళకు 3 4 ఇస్తామంటుండట. మరి అది ఏందో నాకైతే అర్థమవట్లే. ఆ 2 సీట్లు ఒక సీటో మంచిగా ఉంటే మనసారే అన్నిటికంటే మంచిగా చూసుకుంటారు. ఇక మూడోది కమ్యూనిస్ట్ పార్టీ, పేరుకే జాతీయ పార్టీ, దేశమంతా ఉంటుంది. మరి ఇక్కడ వాళ్ళకి మరి 2 సీట్లు 3 సీట్లు వాళ్ళు ఏం అడుగుతారో తెలియదు. ఈ తెలుగుదేశం పార్టీ ఇంతవరకు ఎన్ని అడుగుతున్నదని మీ మీడియా ద్వారానే తెలుసు.
ఇన్ని అడుగుతున్నారు. మరి ఆ పొత్తులు ఎంతవరకు కుదురుతాయి ఈ నాలుగు పార్టీలు? మన ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ముఖ్యమంత్రి మరి తెలుగుదేశంకి వెళ్ళి ఎవరైనా వస్తారా? తెలుగుదేశం పార్టీకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ అయిపోయాడు. సో వాళ్ళ దాంట్లో వాళ్ళకే సయోధ్య లేదు. వాళ్ళందరికంటే మా పార్టీ మంచిగా ఉన్నది, మేము మంచిగా ఇక్కడ కలిసి పనిచేస్తున్నాం, బ్రహ్మాండంగా ఉన్నది. నేను ఇప్పుడే చెప్పినట్టు మా వాళ్ళు మంచోళ్ళు, మేము మంచోళ్ళం కాబట్టి మా పార్టీ ఇడిచిపెట్టి పోతలేరు. మా సీనియర్ నాయకులను మేము ఎప్పటికి కూడా గౌరవిస్తున్నాం. నేను వెళ్ళి ఆ సీనియర్ నాయకులను కలిసి వచ్చిన, మర్యాదపూర్వకంగా కలిసి వచ్చిన, మళ్ళీ కలుస్తా కాబట్టే వాళ్ళు మన పార్టీ ఇడిచిపెట్టిపోతారు. కానీ కాంగ్రెస్లో నియంతృత్వ ధోరణి, అందుకే ఇద్దరు మండల ప్రెసిడెంట్లు, ఓ జెడ్పీటీసీ, కొంతమంది సర్పంచులు, చాలామంది సర్పంచులు, కొందరు కాదు, వాళ్ళ పార్టీ మీద గెలిచిన ఎంపీటీసీలో ఒక 20 మంది వచ్చి వాళ్ళ మన పార్టీలో ఏరినారు. నిన్నటి కూడా వాళ్ళకు మేము ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పాలి. అధికార పార్టీ తప్పకుండా అభివృద్ధి గురించే వాళ్ళు అడిగారు, మేము ఇవాళ చేస్తూ ఉన్నాం. మరి అంటే మీరు అర్థం చేసుకొని మా దానికంటే ఎక్కువ అసమ్మతి Jagtial కాంగ్రెస్ పార్టీలో ఉంది, ఆ విషయాన్ని మీరు గుర్తించాలి. Jagtial కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉంది, ఆ విషయం గుర్తించాలి. అందుకే అంతమంది వచ్చారు. ఇలా మా పార్టీ చాలా బలంగా ఉన్నది. ఇటు మా పాత నాయకులు ఉన్నారు, మేమున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన సీనియర్ నాయకులు ఎంతోమంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా Jagtial ప్రాంతంలో ముగ్గురు ఎంపీటీసీ ఉంటే ముగ్గురు వచ్చేసారు, అందులో సర్పంచులు వచ్చారు. ఆ పార్టీలో మండలాధ్యక్షులు మొత్తం రాజీనామా చేసి రాయికల్లా తెలుగుదేశం పార్టీకి పార్టీ మండలాధ్యక్షుడే లేడు ఇప్పుడు రాయికల్ మండలంలో. పార్టీ మండలాధ్యక్షుడే రాజీనామా చేసి ఇవాళ TRS పార్టీలో చేరిరు. ఇటిక్యాల మాజీ సర్పంచ్ నారాయణ గౌడ్ గారు, వారి అనుచరులంతా. అట్లనే వాళ్ళు ఎంపీటీసీలు ఉండరు ఇద్దరు, వాళ్ళు వచ్చి మన పార్టీలో చేరారు. వాళ్ళు రాజన్న యాదవ్ ఇద్దరు ఎంపీటీసీలు వచ్చారు. సో ఈ రకంగా మాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు
ఆ నలుగురిని కూడా ఎందుకు ఇడిచి పెడుతున్నాను నేను?
అన్నా,
ఆ నలుగురిని కూడా ఎందుకు వదిలేస్తారు?
వదిలేస్తలేమన్నా. మేము చాలా మర్యాద ఉన్నాం కాబట్టి వాళ్ళు పార్టీ వదిలేసిపోతలేరు. మేము పార్టీలో ఉంచుకుంటాం, వాళ్ళని తీసుకొచ్చుకుంటాం. నేను పోయి మర్యాదపూర్వకంగా పెద్దలు వాళ్ళందరూ కూడా, నాకంటే వయసులో పెద్దలు మన ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు, వారిని నేను మళ్ళీ గౌరవించి వారిని నేను మర్యాదపూర్వకంగా మాట్లాడి వారిని నేను ఏదైనా వాళ్ళకు ఇబ్బంది అయితే తప్పకుండా మాట్లాడిస్తే మా ఎంపీ గారు కూడా మాట్లాడతారు. బాగా చాలా బిజీ ఉన్నారు, మీకు తెలియంది ఏముంది. ఎంపీ గారు వాస్తవానికి ఒక ముఖ్యమంత్రి బిడ్డ, జాతీయ నాయకురాలు, అంతర్జాతీయ సదస్సుల్లో కూడా ఎన్నోసార్లు పాల్గొంటుంది. అయినా ఆయన ఎక్కువ సమయం ఇస్తున్నారు కాబట్టి చాలామంది ఇంకా మా దగ్గర రాలే, మమ్మల్ని పిలుస్తలేరు అనుకుంటారు. వాస్తవానికి గత ముఖ్యమంత్రుల పిల్లలు పేర్లు చెప్పగానే మీకు తెలుసు, రాజశేఖర రెడ్డి గారి పిల్లలైనా లేకపోతే అక్కడ చంద్రబాబు నాయుడు కొడుకులైనా వాళ్ళు ఏమన్నా రోజు అక్కడ ఊర్లో పండు తిరుగుతున్నారా? ఒక స్థాయిలో ఉంటారు. కానీ మన ఎంపీ గారు రెగ్యులర్గా వచ్చి అందరితో మాట్లాడుతున్నారు కాబట్టి చాలామంది మా ఇంటికి రాలేదు, మా దగ్గర రాలేదనే కొంత ఇది ఉన్నది. గతంలో చూస్తే మన స్థానిక పాత మాజీ తాజా మాజీ ఎంపీ ఎన్నిసార్లు వచ్చిండండి నియోజకవర్గానికి, గ్రామాలలో ఎన్నిసార్లు తిరిగిండండి. ఇప్పుడు ఒకసారి వెళ్ళి మీరు అడగండి ఊర్లలో, ఇలా రాయికల్ మండలం మన ఎంపీ గారు ఎన్నిసార్లు వచ్చిండ్రు, చాలాసార్లు వచ్చారు. కాబట్టి ఎక్కువ వచ్చేసరికి ఇంకా మా దగ్గర రాలే, మా దగ్గర రాలే అనే ఆలోచన తప్ప వేరేం లేదు. అత్యంత సామాన్యుల ఇళ్ళకు కూడా వెళ్ళింది.
చలిగల్లో ఒక దళితులింట్లో పెళ్ళి అయితే వెళ్ళింది. ఒక మా సీనియర్ నాయకురాలు మా వాళ్ళ అమ్మ చనిపోతే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినా నేను కూడా పోయినా, నా దళితులైనా కానీ. అట్లే ఒక గౌడ్స్ మనోహర్ గౌడ్ అని రాయికల్ వీళ్ళ మండలం ఇక్కడ పెళ్ళి అయితే అటెండ్ అయ్యారు. నాయ బ్రాహ్మణుడు మా శేఖర్ వాళ్ళ బిడ్డ పెళ్ళి అయితే ఇక్కడ నాయ బ్రాహ్మణ సంఘంలో అటెండ్, ఇట్లా అందరి దగ్గరికి వారు వెళ్తున్నారు. కాబట్టి కొన్నిసార్లు సీనియర్ నాయకులు అరే మా దగ్గర రాకపోయే ఫీలింగ్ ఉన్నది కొన్నిట్లలో, వాళ్ళ దగ్గర కూడా చాలాసార్లు వెళ్ళిండ్రు. మొన్న మధ్యలో కూడా మీరు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నా, చలిగల్లో కూడా సీనియర్ నాయకులు జితేందర్రావు గారిని వారి కారులోనే కూర్చోబెట్టుకున్నారు. నేను వేరే కార్లో వెళ్ళిపోయినా వాళ్ళతో మాట్లాడాను. ఇంకా వారికి సంతృప్తి కలగలేదు కావచ్చు, ముందు ముందు మళ్ళీ మాట్లాడతారు. రామనారావు గారిని కూడా నేను తప్పకుండా కలిసి వెళ్తాను. మీ మీడియా ముఖంగా మళ్ళొకసారి చెప్తా ఉన్నా. ఒకటే ఏంటంటే మేడం గారు ఈ ప్రోగ్రామ్స్ అయిపోయినాక తను కూడా ఒక ఇదివరకు ఉండే కాబట్టి ఏ విధంగా కలిసి పనిచేయాలి, మళ్ళీ ఒక ఉరలో కత్తులన్నీ నిముడే అన్నట్టు ఇబ్బంది కావద్దు కాబట్టి, మళ్ళీ క్యాడర్ డిస్టర్బ్ కావద్దు కాబట్టి కొద్దిగా ప్లాన్ చేసి, ఇంకా సమయం చాలా ఉంది, ఎలక్షన్ డిక్లేర్ కాలే, వాళ్ళని తప్పకుండా నేను కలుసుకొని ఎట్లా చేయాలని పోతా. ఈ విషయంలో రమణారావు కూడా అన్నారు, ఇద్దరం ఒకటే దిక్కుపోతే కూడా ఇబ్బంది అవుతుంటుంది, మీరు చెప్పిన దాని ప్రకారం నేను వర్క్ చేస్తాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ మాట మీద వారు నిలబడి ఉంటారని చెప్పి నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. మిగతా నాయకులను కూడా మేము కోరుతున్నాం. నిన్న కూడా నేను హబ్సిపూర్ గ్రామానికి వెళ్ళినప్పుడు డాక్టర్ గంగారెడ్డి గారికి ఫోన్ చేసిన, మా మండల ప్రెసిడెంట్ కూడా వెళ్ళినారు. అమ్మ మాట్లాడింది, వాళ్ళ కొడుకు మాట సార్కు జ్వరం ఉన్నది కాబట్టి రాలే అని నేను వాళ్ళ ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. అంతేగాని ఎక్కడ కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం అనే సమస్య లేదు. అదేవిధంగా భీమా శంకర్ గారు కూడా ప్రెస్ మీట్ ఉంటే వారింటికి కూడా నేను వెళ్ళి మాట్లాడవచ్చు. మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, అందులో ఏం లేదు. వారి ఇంటికి కూడా నేను వెళ్ళినా, బండభాస్కర్ రెడ్డి గారి ఇంటికి కూడా నేను వెళ్ళినా. వారంటే నాకు చాలా గౌరవం, ఆ గౌరవం ఎప్పటికీ ఉంటుంది. వారిని నేను తప్పకుండా మళ్ళీ మళ్ళీ కలుపుకొని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.